Hey viewers, welcome back to Lavanya randoms. Sarayus Fashion World నుంచి ఇంకొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఇవైతే అద్దరిపోయేలా ఉన్నాయి అసలు. దేనికి అదే అని చెప్పాలి. ఒక్కటనే కాదండి, ట్యూనిక్స్ దగ్గర నుంచి హెవీ డ్రెస్సెస్ వరకు చూస్తున్నాము ఈ వీడియోలో. స్టార్టింగ్ 499 రూపీస్. సో ఇది మియాపూర్లో ఉంటుంది, డీమార్ట్ దాటాక శ్రీవెన్ మాల్లో. షాప్ విజిట్స్ లేదా ఆన్లైన్ ఏదైనా కానీ మీ కంఫర్ట్ ప్రకారం మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ నుంచి వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేస్తూనే ఉంటాము. ఆ వీడియోస్ కూడా చూడాలంటే ఛానల్లో ఉంటాయి, మీరు వెళ్ళిపోయి చెక్ చేసుకోవచ్చు. అండ్ కనిపించే మోడల్సే కాకుండా షాప్ విజిట్ చేస్తే ఏంటంటే ఇంకా వెరైటీ ఆఫ్ మోడల్స్ మీరు కవర్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి, సైజెస్ కూడా ఉన్నాయి. స్పెషల్గా ఎక్సెల్ వాళ్ళు అడిగారంటే వాళ్ళకి లాస్ట్లో ఉన్నాయండి, అవి మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా చూడండి. పైన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మీకు నచ్చింది స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ షాప్స్ నుంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి రెగ్యులర్గా.
హాయ్ అండి. Welcome to Sarayus Fashion World. మన వీడియోస్‌కి అయితే చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి. అందరికీ చాలా thank you so much. ఇంకా మన షాప్ వచ్చేసి Hyderabad Miyapur లో ఉంటుందండి. మనకి Miyapur డీమార్ట్ నుంచి ఒక 200 to 300 metres డిస్టెన్స్‌లో శ్రీవెన్ మాల్ అని ఉంటుంది. మనకి అందులో హోటల్ మిలేనియం గ్రాండ్ అని కూడా ఉంటుంది. మనకి ల్యాండ్ మార్క్ అది. మనకి అందులోనే గ్రౌండ్ ఫ్లోర్‌లో Sarayus Fashion world ఉంటుంది.
ఓకే.
మనది ఇంకా స్టోర్ విజిట్ చేయొచ్చు. ఎందుకంటే ట్రయల్ రూమ్ కూడా ఉంటుంది కాబట్టి ఫిట్టింగ్ అది చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా మనకి ఆన్‌లైన్ కూడా ఉంటుందండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది. షిప్పింగ్ కాస్ట్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మనకి డిస్పాచ్ కూడా తొందరగానే అవుతుందండి. డీటీడీసీ త్రూ డిస్పాచ్ అవుతుంది. మనకి 2 to 3 డేస్‌లో మనకి డెలివరీస్ అనేవి ఉంటాయి.
ఓకే. సో ఆర్డర్ చేసిన 2-3 డేస్కి డెలివరీ అయిపోతుంది పీస్ అనేది.
రిటర్న్ అనేది ఉండదండి. ఎక్స్‌చేంజ్ కూడా ఏదైనా డ్యామేజ్ ఉంటే చేస్తాము. నెక్స్ట్ ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీ ఉండాలి.
సో మా సైడ్ నుంచి సజెషన్ అంటే నార్మల్ ఇక్కడ నుంచి అనే కాదు, ఎక్కడి నుంచి ఆర్డర్ చేసుకునే వాళ్ళైనా ఓపెనింగ్ వీడియో అయితే పక్కాగా పెట్టుకోండి, అది డెఫినెట్లీ యూజ్ అవుతుంది.
ఈరోజైతే ఫెస్టివల్ సీజన్ వస్తుంది కాబట్టి మొత్తం మీకు అంత కలెక్షన్ మనం ఎప్పటిలాగా చూపిస్తున్నాము. మనకి రెగ్యులర్ వేర్ నుంచి ఫెస్టివల్ వేర్ వరకు అన్నీ చూపిస్తున్నాను.
లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు
ఈరోజు మనం స్టార్టింగ్ 400
నుంచి చూద్దామా?
400 నుంచి చూద్దాము. ఇవైతే మనకి షార్ట్ కుర్తీస్లో వస్తున్నాయి.
ఓకే.
మనకి లేవా బ్రాండ్లో వస్తాయి. మనకి 400 రేంజ్లో ఉంది. స్మాల్ టు XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. అందులోనే ఇవన్నీ మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్. ఇవన్నీ మనకి 400 రేంజ్లోనే ఉన్నాయి.
సింపుల్ లెగ్గిన్స్ లేదనుకుంటే జగ్గిన్స్, జీన్స్ మీద కూడా పేరప్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ మనం 550 ఫ్రాక్స్లో చూద్దాము. ఇది మనకి 550 M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి వితౌట్ లైనింగ్ వస్తుంది కానీ ఏ విధమైన ట్రాన్స్పరెన్సీ అయితే ఉండదు. మనకైతే 550 రేంజ్లో ఉన్నాయి. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. వాటిలోనే ఇవన్నీ different different prints.
Same pattern print మాత్రం మారుతుందండి.
మనకి 550 M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
ఈ ఫ్రాక్స్కి అయితే మనకి చాలా రెస్పాన్స్ వస్తుందండి. మనకి చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయి కూడా ఇవి.
Budget friendly. Yeah!
మనకి 550 M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. మన ప్రింట్స్ అండ్ కలర్స్ కూడా ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టే ఉంటాయండి. మనకి అందులోనే ఇది ఒకటి. మనకి ఇవన్నీ 550 M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనకి కుర్తీస్ అన్ని ఓన్లీ మనకి ఇదైతే 590 రేంజ్లో ఉంది. కాటన్లో వచ్చేస్తుంది మనకి ఇది. ఈ విధంగా 3/4 స్లీవ్స్తో వస్తుంది. మనకి 590 రేంజ్లో ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి ఇది కూడా 590 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
Only top?
Only top.
Okay.
ఇది కూడా మనకు ఓన్లీ టాప్ అండి. ఇది మనకి 550 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
సేమ్ ఫ్యాబ్రిక్ ఇది.
ఇదైతే మనకి ఫ్రాక్ స్టైల్లో వస్తుంది.
ప్యాటర్న్ మారింది.
మనకి ఇది 990 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
Yeah!
ఇది మనకి టూనిక్లో వస్తుందండి. మల్ కాటన్లో వస్తుంది. విత్ లైనింగ్తో వచ్చేస్తుంది. మనకి ఇది 800 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి ఇది కాటన్లో వస్తుందండి. మనకి ఈ విధంగా కోట్ స్టైల్లో వస్తుంది.
Okay.
ఇది కూడా మనకి ఎవర్ గ్రీన్ పీస్ అండి. మనకి దీనికి కూడా చాలా డిమాండ్ ఉంటుంది. ఎప్పటికప్పుడు రీస్టాక్ అవుతూనే ఉంటాయి. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. 1170 రేంజ్లో ఉంది.
Only 1170 rupees. ఇది ఏ లైన్?
ఇది మనకి ఈ విధంగా టోనిక్ టైప్లో వస్తుంది. మనకి ఇది 800 రేంజ్లో ఉంది. ఎం సైజ్ అవైలబిలిటీలో ఉంది.
Only M size.
ఇవి కూడా మనకి టూనిక్లో వస్తాయండి. హకోబా వర్క్తో విత్ లైనింగ్తో వచ్చేస్తాయి. ఇవి కూడా ఎం సైజ్ అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి 800 రేంజ్లో ఉంది.
ఓకే.
అందులోనే కలర్స్.
Yeah! Orange, green. ఇది ఆలియా.
ఇది కూడా మనకి కాటన్లో వచ్చేస్తుంది. విత్ లైనింగ్తో వస్తుంది. మనకి ఆలియా కట్లో వస్తుంది. మనకి వేసుకుంటే అయితే లుక్ చాలా బాగుంటుంది. మనకి ఇది 990 రేంజ్లో మాత్రమే ఉంది. మనకి ఇది M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
ప్యాటర్న్ చూడండి, చాలా కొత్తగా ఉంది అసలు.
మనకి ఇవి మల్ కాటన్లో ఫ్రాక్స్ అండి. ఇప్పుడు వీటికి కూడా చాలా డిమాండ్ ఉంది. మార్కెట్లో బాగా రన్ అవుతున్నాయి ఇవి అయితే. ఇవి కూడా మనకి 990 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. వాటిలోనే కలర్స్.
ఓకే.
ఇవన్నీ M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి 990 రేంజ్లో ఉన్నాయి.
3 కలర్స్.
మనకి ఈ విధంగా టాజిల్స్ వస్తాయి. లైనింగ్ కూడా ఉంటుందండి. మీకు ఏ విధంగా ట్రాన్స్పరెన్సీ అయితే ఉండదు. 3/4 హ్యాండ్స్తో వచ్చేసి థ్రెడ్ ఎంబ్రాయిడరీతో వస్తాయి, విత్ టాజిల్స్తో వస్తాయి. వాటిలో కలర్స్ ఇవన్నీ 990 రేంజ్లో ఉన్నాయి.
ఓకే.
మనకి 2 పీస్ కాన్సెప్ట్లో ఉన్నాయండి. స్ట్రైట్ కట్ బాటమ్ వచ్చేస్తుంది. మనకి ఇది 900 రేంజ్లోనే ఉంది. లక్నో వర్క్తో వచ్చేస్తుంది. నైరా కట్లో M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. వాటిలోనే ఇవన్నీ కలర్స్.
Yes.
మనకి ఇది కూడా
Black and white.
white colour మీద బ్లాక్ చాలా బాగుందండి. ఇది కూడా M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. 900 రేంజ్లో మాత్రమే ఉన్నాయి. హ్యాండ్ పెయింటెడ్ విత్ హకోబా వర్క్తో వచ్చేస్తుందండి మనకి ఆఫ్ వైట్లోని విత్ మనకి ఏ విధంగా స్ట్రైట్ కట్ బాటమ్ వచ్చేస్తుంది. మనకి 1350 రేంజ్లో ఉంది. విత్ లైనింగ్తో వస్తుంది. మనకి ఫ్యాబ్రిక్ అయితే చాలా థిక్ ఉంటుందండి. మనకి 1350 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
Oh!
మనకి దుపట్టా కూడా ఈ విధంగా ఫుల్గా హ్యాండ్ పెయింటెడ్ వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది.
Okay.
నెక్స్ట్ మనకి చికెన్ కర్రీ డిజిటల్ ప్రింట్తో వస్తుందండి. ఇదైతే మనకి 1170 రేంజ్లో ఉంది. L to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. 3 పీస్ కాన్సెప్ట్లో వస్తుంది.
సైజెస్ అయితే క్లియర్‌గా వినండి. పీస్ టు పీస్ మనకు కొన్ని వేరియేషన్స్ అయితే ఉంటాయి. విని మీకు నచ్చిందైతే మాత్రం స్క్రీన్ షాట్ పెట్టి సైజ్ మెన్షన్ చేయండి.
మనకి L to XXL sizes availability ఉందండి. ఇందులో కూడా 3 పీస్ కాన్సెప్ట్ మనకి ఇది 1170 రేంజ్లో ఉంది. మనకి బాటిక్లోనే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనేవి వస్తుంటాయి. న్యూ కలర్స్ అన్ని చూపిస్తున్నాను. ఇదైతే మనకి 1450 రేంజ్లో ఉందండి. మనకి 3 పీస్ కాన్సెప్ట్లోనే M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే. దీంట్లో మంచి కలర్స్ ఇవి.
ఇట్లా ఆల్మోస్ట్ 10 కలర్స్ వరకు ఉంటాయండి మన దగ్గర. న్యూ కలర్స్ అన్నీ చూపిస్తున్నాను మీకు నేను. ఇది M to XXL sizes 1450 రేంజ్లో ఉన్నాయి. మనకి ఫ్రాక్ స్టైల్లో వచ్చేస్తుంది. మంచి రెడ్ అండ్ గ్రీన్ కలర్తోనే కాటన్లో వస్తుంది. మనకి ఇది 1170 రేంజ్లోనే ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది కూడా మనకి ఫ్రాక్ స్టైల్లోనే వస్తుందండి. కాటన్లోని విత్ లైనింగ్ వచ్చేస్తుంది. మనకి బాందీ స్టైల్లో వస్తుంది. దుపట్టా కూడా ఈ విధంగా హెవీ వర్క్తో వచ్చేస్తుంది. మనకి 1260 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి ఇది వైట్లోని ఈ విధంగా హకోబా వర్క్తో వచ్చేస్తుందండి, హ్యాండ్ పెయింటెడ్తోని. ఇది మనకి 1450 రేంజ్లో ఉంది. M to 3XL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. 3 పీస్ కాన్సెప్ట్లోనే ఉంటుంది ఇది కూడా.
ఓకే.
ఇది కూడా మనకి 3 పీస్ కాన్సెప్ట్లోనే ఉంటుందండి. ఈ విధంగా మనకి
ఇది కాకపోతే అది మరీ లెంతీ కాకుండా షార్ట్ టాప్.
ఈ విధంగా కిందన ప్లాజో టైప్ వస్తుంది. మనకి ఇది 1100 రేంజ్లోనే ఉందండి. మనకి L and XL సైజెస్లో అవైలబిలిటీలో ఉంది.
ఇవన్నీ మనకి ఆఫీస్ వేర్ కానీ ఫెస్టివల్ వేర్ కానీ చాలా బాగుంటాయండి. ఇప్పుడు చూపిస్తున్నవన్నీ మనకి ఇది మంచి ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఇవన్నీ క్యాటలాగ్ పీసెస్ వస్తాయి మనకి. మనకి ఇది 1650 రేంజ్లో మాత్రమే ఉంది. మనకి M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది మనకి కాటన్లోని ఈ స్టైల్లో వస్తుంది. మనకి ఇప్పుడు ఈ నెక్ కూడా ట్రెండ్ అవుతుంది కదా, ఇదైతే మనకి 1450 రేంజ్లో ఉంది.
అవును.
మనకి M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది కూడా మనకి మంచి మస్లిన్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. ఈ విధంగా షిబోరి స్టైల్లో దుపట్టా వచ్చేస్తుంది. మనకి 1650 రేంజ్లోనే ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి ఇవన్నీ ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటాయండి. చాలా డీసెంట్గా మనకి ఎక్కువ హడావుడి లేకుండా కావాలంటే ఇలాంటి ప్రిఫర్ చేయొచ్చు.
అవును.
మనకి ఇది కూడా 1650 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. 3 పీస్ కాన్సెప్ట్ వస్తుందండి అన్ని. ఇవన్నీ మంచి మస్లిన్ ఫ్యాబ్రిక్లో వస్తే విత్ లైనింగ్తో వచ్చేస్తుంది.
ఓకే. షాప్ విజిట్ చేస్తే మీకు లైక్ ఫీల్ అవి ట్రైల్ వేసుకొని తీసుకోవచ్చు.
మనకి ఆలియా కట్లో ఎక్కువ హడావిడి వద్దు అంటే ఇది ప్రిఫర్ చేయొచ్చండి. ఇదైతే మనకి ఈ విధంగా సింపుల్ ఆలియా కట్ షేప్లో వచ్చేస్తుంది.
ఉన్నట్లు కూడా తెలియలేదు. బట్ ఫ్రిల్స్ వస్తుంది.
మనకి ఇది 3 పీస్ కాన్సెప్ట్లో వస్తుంది. మనకి 1650 రేంజ్లో ఉంది. మనకి ఇది కూడా సేమ్ ఆలియా కట్లోనేనండి. కాకపోతే మనకి ఆలియా కట్ ఉన్నట్టు కూడా మనకు తెలియదు. చాలా సింపుల్ అండ్ డీసెంట్ లుక్ ఉంటుంది మనకి ఇది.
అవును.
మనకి ఇది కాటన్లో వస్తుంది. 1450 రేంజ్లో ఉంది. ఇంకా టాజిల్స్ అనేవి వస్తే వేసుకుంటే అయితే లుక్ చాలా బాగుంటుందండి. మనకి ఇది నైరా కట్ స్టైల్ వచ్చేస్తుంది. మనకి దుపట్టా చూస్తే ఈ విధంగా హెవీ షేడర్లోని సీక్వెన్స్తో దుపట్టా వచ్చింది. మనకి ఇది 1650 రేంజ్లో ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
ఎస్. ఫ్రాక్ స్టైల్‌లోని.
మనకి ఫ్రాక్ స్టైల్ వస్తుందండి. ఈ విధంగా షినాన్ దుపట్టా వచ్చేసి మనకి బాటమ్ కూడా వస్తుంది. స్ట్రైట్ కట్ బాటమ్ వచ్చేసింది. ఇదైతే మనకి 1700 రేంజ్లోనే ఉందండి. గైరా అయితే చూస్తే మీకు చాలా హెవీగానే వస్తుంది. వేసుకుంటే లుక్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఇది M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. 1700 రేంజ్లో ఉంది. మనకి ఇది ఈ విధంగా షిబోరి స్టైల్లో వస్తుందండి కాటన్లో. మనకి బాటమ్ ఈ స్టైల్ వస్తుంది. మనకి ఇది 1260 రేంజ్లో ఉంది. ఓన్లీ ఎల్ సైజ్ మాత్రమే అవైలబిలిటీ ఉంది. మనకి ఇది మస్లిన్ ఫ్యాబ్రిక్లో 3 పీస్ కాన్సెప్ట్లో వస్తుందండి. ఈ విధంగా బిగ్ ఫ్లోరల్ ప్రింట్తోని మనకి ఇది 1450 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే.
ఇది మనకి మొత్తం ఈ విధంగా హకోబా వర్క్తో వచ్చేస్తుంది. మనకి ఇదైతే M to 3XL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి 1990 రేంజ్లో ఉంది. మనకి ఆర్గంజా దుపట్టా వచ్చేస్తుంది. బాటమ్ కూడా స్ట్రైట్ కట్ బాటమ్ ఈ విధంగా వస్తుంది.
ఓకే.
మనకి ఇది రేయన్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. మనకి ఈ విధంగా చైనీస్ కలర్ వచ్చేసి దుపట్టా హెవీ వస్తుంది. ఇవన్నీ క్యాటలాగ్ పీసెస్ వస్తాయి. స్ట్రైట్ కట్ బాటమ్ వస్తుంది. ఈ విధంగా స్వరోస్కి వర్క్తోని ఒక పట్ల simple work and dupatta heavy వస్తుంది. మనకి 1700 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే.
నెక్స్ట్ మనకి సాఫ్ట్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ మ్యామ్. ఇదంతా మొత్తం వచ్చి విత్ లైనింగ్తో వస్తుంది. దుపట్టా కూడా మొత్తం ఈ విధంగా డిజిటల్ ప్రింట్తో వచ్చేస్తుంది.
ఓకే.
ఇదైతే మనకి 1700 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
యా.
ఇది మనకి షేడెడ్లో వస్తుందండి. ఆర్గంజా కొత్త ప్యాటర్న్ షేడెడ్లో వస్తుంది.
కంప్లీట్లీ కొత్త ప్యాటర్న్.
చాలా బాగుంటుంది. దుపట్టా కూడా మనకి వేసుకుంటే లుక్ అనేది బాగా ఎలివేట్ అవుతుంది. మనకి ఇది 2400 రేంజ్లో ఉంది. 3 పీస్ కాన్సెప్ట్లో వస్తుంది. బాటమ్ కూడా మనకి చాలా ప్రీమియం బాటమ్స్ వస్తాయి. విత్ పాకెట్స్తో వచ్చేస్తాయి. మనకి 24 రేంజ్లో ఉంది. మనకి ఇదైతే ఓన్లీ లార్జ్ సైజ్లోనే అవైలబిలిటీలో ఉంది.
Large size.
ఇది కూడా మనకి క్రాప్ టాప్ స్టైల్ వచ్చేస్తుంది. మనకి కిందనే ఈ విధంగా మిడ్డీ స్టైల్ వచ్చేసి పైన క్రాప్ టాప్ వచ్చి ఈ విధంగా ఓవర్ కోట్ వస్తుంది. మనకి ఇదైతే 1690 రేంజ్లోనే ఉంది. XL XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి వైట్ మల్ కాటన్లో చూస్తున్నాం మ్యామ్. ఇది డ్రెస్ అనేది మనకి చాలా ప్రీమియం ఉంటుంది. మనకి 3 పీస్ కాన్సెప్ట్లోనే ఉంటుంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. 1700 రేంజ్లో ఉంది.
చాలా బాగుంది. 1700 మాత్రమే.
నెక్స్ట్ ఇది మనం సాఫ్ట్ ఆర్గంజాలోని ఈ విధంగా ఫ్రాక్ స్టైల్లో చూద్దాము. ఇదైతే మనకి ఓన్లీ 1450 రేంజ్లోనే ఉంది మ్యామ్. ఇదైతే M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. 3 పీస్ కాన్సెప్ట్లో ఉంది ఇది కూడా.
యా.
ఇదైతే మనకి జార్జెట్లోనే ఈ విధంగా థ్రెడ్ వర్క్ వచ్చి వస్తుంది. దుపట్టా కూడా ఈ విధంగా కట్ వర్క్ దుపట్టాతోనే హెవీగా వస్తుంది డ్రెస్ అయితే. మనకి ఇదైతే XL size availability ఉంది మ్యామ్. ఫిట్టింగ్ మాత్రం మనం కస్టమైజేషన్ అంటే చేయించుకోవచ్చు. లోపల మనకి ఇది ఉంటుంది అనమాట, ఖర్చు ఉంటుంది.
ఖర్చులు ఉంటుంది.
XXL వరకు ఇది అవుతుంది. మనకి ML కూడా ఫిట్టింగ్ చేయించుకోవచ్చు. మనకి 1550 రేంజ్లోనే ఉంది. ఇది కూడా మనకి 15 సేమ్ మనకి సైజెస్ అనేవి ముందు దానికి చెప్పినట్టే ఉంటాయి. దీనికి కూడా కలర్ అందులోనే. ఇది కూడా మనకి ఆర్గంజాలోని
కంప్లీట్ అనార్కలి వస్తుందండి విత్ ప్రిన్సెస్ కట్.
ఇది కూడా మనకి XXL size వరకు అవైలబిలిటీ ఉందండి. 1550 రేంజ్లో ఉంది.
Okay.
ఇవి ఇప్పుడు న్యూగా వస్తున్న మోడల్ మ్యామ్. ఈ విధంగా అన్ఈవెన్ డిజైన్తో వస్తున్నాయి. ఇది డాలర్ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద. ఇదైతే మనకి 1590 రేంజ్లోనే ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే.
ఇదైతే మనకి ఫెస్టివల్కి చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
దుపట్టాస్ అయితే హెవీ వస్తాయి. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. మన దగ్గర L to 3XL sizes వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవి 1990 రేంజ్లో ఉంది.
1990 మాత్రమే.
మనకి చిన్న ఆలియా కట్ మమ్మీ 3 పీస్ కాన్సెప్ట్లో ఉంది. ఇదైతే ఓన్లీ 1750 రేంజ్లోనే ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. కలర్ కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. ఇది కూడా మనకి 3 పీస్ కాన్సెప్ట్లోనే ఉంది. ఆలియా కట్ మస్లిన్లో ఉంది.
మస్లిన్
మనకి M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. 1890 రేంజ్లో ఉంది.
దాంట్లోనే ఇది కొంచెం ఫ్లోరల్ డిఫరెన్స్.
మనకి ఇది కూడా 1890 రేంజ్లోనే ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి ఇది 3 పీస్ కాన్సెప్ట్లో వస్తుంది. మనకి దుపట్టా చూస్తే ఈ విధంగా హెవీ వచ్చేస్తుంది. మనకి 1650 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే.
అందులోనే కలర్ ఆప్షన్ మనకి ఇది.
లావెండర్.
నెక్స్ట్ ఇది కూడా ఇప్పుడు ఈ ప్యాటర్న్తో వస్తున్నాయి మ్యామ్. ఇలా ఈవెన్ డిజైన్తో థ్రెడ్ ఎంబ్రాయిడరీతో మనకి ఇది 1590 రేంజ్లో ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
చాలా ప్యాటర్న్స్ అండి అసలు. మీకు వీడియో మొత్తం చూస్తే షాప్కి వెళ్ళాల్సిన పని కూడా లేదు.
ఇది కూడా మనకి రేయన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది విత్ స్వరోస్కి వర్క్తోని. దుపట్టా అనేది హెవీ వచ్చేస్తుంది మనకు చూసుకున్నట్టయితే. మనకి ఇది 1700 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి సేమ్ క్యాటలాగ్లోని ఇది మనకి ఈ విధంగా వస్తుంది.
కొంచెం హెవీగా వచ్చింది ఇంకా డిజైన్.
మనకి ఇది 1890 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది కూడా మనకి చైనీస్ కలర్ టైప్ వచ్చి మనకి సిల్క్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. మనకి ఫెస్టివల్స్కి పర్ఫెక్ట్ ఉంటుంది. మనకి ఇవైతే 1890 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. బాటమ్ మనకి ఈ విధంగా వస్తుంది.
ఓకే.
ఇది మనకి సాఫ్ట్ ఆర్గంజాలో వచ్చేస్తుందండి. XL XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి 1750 రేంజ్లో ఉంది. కట్ వర్క్ దుపట్టా వచ్చేస్తుంది ఆర్గంజా ఫ్యాబ్రిక్తోని. మనకి ఈ విధంగా వైట్ బాటమ్తో పేరప్ చేశారు. ఇది కూడా మనకి పాకిస్తానీ స్టైల్లో ఫుల్ డిజిటల్ ప్రింట్తో వచ్చేస్తుంది విత్ క్రోషియా లేస్తో. మనకి యోక్ పార్ట్ కూడా ఈ విధంగా పెర్ల్ వర్క్తో హైలైట్ చేశారు. దుపట్టా కూడా మనకి ఈ విధంగా మొత్తం డిజిటల్ ప్రింట్తో ఉంది. మెటీరియల్ అయితే చాలా బాగుంటుందండి. మనకి ఇది M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి ఇది 1700 రేంజ్లో ఉంది.
1700 రూపీస్.
మనకి ఇది ఆర్గంజా ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుందండి. మనకి వర్క్ చూస్తే కొంచెం డిఫరెంట్ ఉంటుంది. మొత్తం పెర్ల్ అండ్ థ్రెడ్ వర్క్తో హైలైట్ చేసి బుటీస్ అన్ని చిన్న పెర్ల్ వర్క్తో వస్తాయి. ఇక్కడ మెయిన్ పార్ట్ ఇది పాకెట్ వచ్చి దాన్ని అయితే బాగా హైలైట్ చేశారు.
పాకెట్ చాలా డిఫరెంట్గా ఉంది కాన్సెప్ట్ కూడా.
మనకి ఇది 1990 రేంజ్లో ఉందండి. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
మనకి ఇది కూడా ఎవర్ గ్రీన్ పీస్. ఇది మనకి black and multi colour dupatta combination అనేది మనకి 1700 రేంజ్లో ఉంది. M to double X, sorry, L to double XL size అవైలబిలిటీలో ఉంది. మనకి ఇది కూడా డాలర్ సిల్క్ ఫ్యాబ్రిక్లోనే ఎక్కువ ఇక్కడ యోక్ పార్ట్ మొత్తం హెవీగా వర్క్ వచ్చేస్తుంది ఈ విధంగా. మనకి దుపట్టా వచ్చేసి ఆర్గంజా మీద ఫ్లారల్ దుపట్టా వచ్చేస్తుంది. మనకి ఇది M to double XL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. 1890 రేంజ్లో ఉంది.
అంటే 1890.
మనకి ఇది కూడా చైనీస్ కాలర్ వచ్చేసి బ్లాక్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది మనకి. ఇది 1700 రేంజ్లో ఉంది. M to double XL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే.
మనకి ఆలియా కట్లోని చినాన్, హెవీ చినాన్ వచ్చేసి మనకి విత్ లైనింగ్తో వస్తుంది. ఫ్రాక్ స్టైల్ వచ్చేస్తుంది. దుపట్టా కూడా చినాన్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. మనకి బాటమ్స్ ప్రీమియం బాటమ్స్ వస్తాయి. విత్ పాకెట్స్తో వచ్చేసి 2200 రేంజ్లో ఉంది. M to double XL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
లావెండర్ కలర్లో ఆలియా కట్.
మనకి ఇది కూడా 2200 రేంజ్లో ఉంది. M to double XL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. 3XL నాకు చాలా రిక్వెస్ట్ వస్తున్నాయండి స్పెషల్ వీడియో చేయమని. నేనైతే ఈ వీడియోలో 3XL collection మొత్తం చూపిస్తాను. మీకు నచ్చిన స్క్రీన్ షాట్ పెట్టి బుక్ చేసుకోవచ్చు. ఇదైతే మనకి బిబాలో ఆలియా కట్ అయితే చూపిస్తున్నామండి 3XLలో. ఇదైతే మనకు ఓన్లీ 1800 రేంజ్లోనే ఉంది. 3 పీస్ కాన్సెప్ట్ వచ్చేస్తుంది. మనకి లగ్గిన్ వచ్చేస్తుంది కిందకి, లగ్గిన్తో పేరప్ చేశారు. మనకు ఓన్లీ 1800, 3XL availability ఉంది. ఇది కూడా మనకి బిబాలోనే వస్తుందండి. ఇదైతే మనకి ఓన్లీ 1650 రేంజ్లోనే ఉంది. ఇది కూడా మనకి 3XL సైజ్లో అవైలబిలిటీ ఉంది. ఇది కూడా మనకి 3XLలోనే మనకి 1700 రేంజ్లో ఉంది. మనకి బిబాలో వచ్చేస్తుంది ఇది.
3XL వాళ్ళు ఈవెన్ 2XL వాళ్ళు తీసుకొని లైట్ ఆల్టరేషన్ చేయించుకున్నా సరిపోతుంది.
ఇది కూడా బిబాలోనే 1700లో 3XLలో అవైలబిలిటీ ఉంది.
ఓకే. ఇవన్నీ మనకి మాల్స్లో దొరికే కాన్సెప్ట్సే.
ఇది మనకి ఫెస్టివల్స్కి అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా బనారస్ దుపట్టా వస్తుంది. 3XL 3 piece కాన్సెప్ట్లో ఉంటుంది. 1990 రేంజ్లో ఉంది. అందులోనే ఇది ఒక కలర్ ఆప్షన్. మనకి వర్క్ అనేది మారుతుంటుంది, కాకపోతే కాన్సెప్ట్ అనేది సేమ్ ఉంటుంది. 1990.
ఎస్.
ఇది కూడా మనకి 3XLలో ఉంది. ఇది మనకి హకోబా హ్యాండ్ పెయింటెడ్తో వచ్చేస్తుంది మొత్తం మనకి ఈ విధంగా. మనకి 1260 రేంజ్లో ఉంది. ఇదైతే మనకి మస్లిన్లో వచ్చేస్తుంది. 3 పీస్ కాన్సెప్ట్లో ఉంటుంది. ఈ విధంగా దుపట్టా వర్క్ వచ్చేస్తుంది. మనకి 3XLలో ఉంది. 1450 రేంజ్లో ఉంది.
మనకి ఇది 1800 రేంజ్లో ఉంది. మనకి మస్లిన్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది. 3 పీస్ కాన్సెప్ట్లోనే 3XL availability ఉంది.
ఇవన్నీ కూడా 3XL ఏనండి. మళ్ళీ సైజెస్ అంటూ ప్రత్యేకంగా చెప్పట్లేదు.
ఇది కూడా మనకి 3XLలో ఉంది. మనకి హకోబా వర్క్తో వచ్చేస్తుంది. ఆర్గంజా దుపట్టా వస్తుంది. మనకి 1990 రేంజ్లో ఉంది. అందులోనే ఇది ఒక కలర్ ఆప్షన్.
ఎస్.
నెక్స్ట్ మనం చినాన్లోనే ప్యాడెడ్ డ్రెస్లో చూద్దాము. 3 పీస్ కాన్సెప్ట్లో వస్తుంది. మనకి బాటమ్ అయితే స్ట్రైట్ కట్ బాటమ్ వస్తుంది. ఇదైతే మనకి చాలా డిమాండ్ ఉంది మ్యామ్ ఈ డ్రెస్కి అయితే. మనకి రీస్టాక్ అవుతూనే ఉంటుంది. కూడా మనం చాలా బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నాము. 1990 M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే.
అందులోనే ఇది ఒక కలర్ ఆప్షన్. అది విత్ నైరా కట్ వస్తుంది. ఇదైతే మనకి ఫ్రాక్ స్టైల్లో వస్తుంది. మనకి ఇది 1990 M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవి కూడా మనకి చినాన్లోనే వస్తున్నాయి మ్యామ్ ఆలియా కట్స్. ఇదైతే చాలా బెస్ట్ రేట్కి ఇస్తున్నాం, 1750 మాత్రమే.
ఓకే.
మనకి M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. మొత్తం ఈ విధంగా పిష్వాయి థీమ్తో వచ్చి దుపట్టా కూడా మనకి డిఫరెంట్ వచ్చింది పిష్వాయి థీమ్తో. మనకి బాటమ్ కూడా ఈ విధంగా
ఫ్రీగా వస్తుంది, చాలా ఫ్రీగా ఉంది. షరారా టైప్లో ఇచ్చారు.
మనకి 1750 only. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
ఎస్.
ఇది కూడా 3 పీస్ కాన్సెప్ట్లోనే వస్తుందండి. ఈ విధంగా ఫ్రాక్ స్టైల్ వచ్చి విత్ హిప్ బెల్ట్ వచ్చేస్తుంది. మనకి 3XLలో ఉంది. ఇదైతే చాలా బెస్ట్ ప్రైస్ అండి. 1260 రేంజ్లో మాత్రమే ఉంది. ఇది కూడా అందులో కలర్ ఆప్షన్.
దాంట్లో కలర్ వన్
మనకి 2 పీస్ కాన్సెప్ట్లో ఉందండి. మనకి ఇది 990 రేంజ్లో మాత్రమే ఉంది.
ఓన్లీ 990.
మనకి ఇది ఓన్లీ ఈ విధంగా ఫ్రాక్ స్టైల్ వస్తుంది. ఇది కూడా మనకి ఓన్లీ 990 రేంజ్లోనే ఉంది. 3XL availability ఉంది. మనకి ఇది కూడా 3XL ఉంది. 990 రేంజ్లోనే ఉంది. మనకి ఆలియా కట్ కూడా ఉన్నాయండి అందులోని. ఇది ఒక్క చినాన్లో వస్తుంది. ఇది మనకి 1990 రేంజ్లో ఉంది.
1990 రూపీస్.
3XLలో మాత్రమే ఉంది. చూపించాను. ఇది కూడా మనకి ఆలియా కట్ కాటన్లో వస్తుంది.
ఓకే.
1170 రేంజ్లో మాత్రమే ఉందండి. 3XL size అవైలబిలిటీలో ఉంది. ఇది మనకి చినాన్లో వస్తుంది. ఈ విధంగా మనకి ఈ విధంగా సైడ్ కట్స్ వచ్చి నైరా కట్ స్టైల్లో వస్తుంది. 3XL availability ఉంది. 1990 రేంజ్లో ఉంది. 3 పీస్ కాన్సెప్ట్లో వస్తుంది. ఇది కూడా మనకి మంచి మీన్ క్రేప్ మెటీరియల్తో వస్తుందండి. ఇదైతే మనకి చాలా బాగుంటుంది మెటీరియల్ కూడా. ఇది కూడా మనకి 1990 రేంజ్లో ఉంది. 3 పీస్ కాన్సెప్ట్లోనే ఉంటుంది. 3XL అవైలబిలిటీలో ఉంది. ఇది కూడా మనకి 3XL అవైలబిలిటీలో ఉందండి. 1800 రేంజ్లో ఉంది. 3 పీస్ కాన్సెప్ట్లో ఉంది. ఇది చినాన్లో 3 పీస్ కాన్సెప్ట్లోనే ఆలియా కట్. ఇది మనకు మొత్తం చినాన్ ఫ్యాబ్రిక్తో వచ్చేస్తుంది. దుపట్టా కూడా చినాన్ వస్తుంది. 1990 రేంజ్లో ఉంది. 3XL అవైలబిలిటీలో ఉంది. ఇవన్నీ 3XL collection అండి. 3XL 3X I mean వాటికి స్పెషల్గా నాకు రిక్వెస్ట్ చేశారు. నేనైతే వీడియో దానికోసం చేస్తున్నాను వీటికైతే. ఇదైతే మనకి 3XLలో వస్తుంది. ఆర్గంజా ఫ్యాబ్రిక్లో వస్తుంది. మనకి 1890 రేంజ్లో ఉంది.
యా.
ఇది కూడా మనకి చినాన్లో వస్తుంది.
ఇది వన్ మోర్.
1990 రేంజ్లో ఉంది.
Okay.
ఇది మనకి 3 పీస్ కాన్సెప్ట్లో ఉంది. ఇది మనకి 1990 రేంజ్లో ఉంది. ఇది మనకి మోరల్ సిల్క్లో అవైలబిలిటీ ఉందండి. 3 పీస్ కాన్సెప్ట్లోనే ఉంటుంది. మనకి ఓన్లీ 1100 రేంజ్లోనే ఉంది మ్యామ్, 3 పీస్ కాన్సెప్ట్లో.
Oh! 3XL size.
ఇది కూడా 1100 3 పీస్ కాన్సెప్ట్లోనే ఉంటుంది.
Okay.
3XL size అవైలబిలిటీలో ఉంది. ఇది కూడా మనకి 3XL size అవైలబిలిటీలో ఉంది. ఇది కూడా 1100 3XL size అవైలబిలిటీలో ఉంది.